ప్రతి సంవత్సరం ఎక్కువ రోగాలు వస్తున్నాయి కానీ తగ్గట్లేదు. ముడతలు ఎక్కువైపోతున్నాయి, వేరుకుళ్ళు ఎక్కువైపోతున్నాయి.
తగ్గట్లే.
పైనంగా చూస్తే విపరీతమైన మందులు కొట్టాలి. ఇప్పుడు కొత్త రకమైన ఇప్పుడు మీ నీ చేను చూస్తే మాత్రం చాలా బాగుంది.
అంత ముడత ఉన్నది, బెడుసు బెడుసు ఉంది. కొట్టినాక ముడత పోయింది, తేటగా పురుగు పోయి చచ్చింది, మొత్తం ఉర్రి పెట్టుకొని చచ్చినాయి తెల్లారికి. ఆకులు కూడా మంచిగా నీట్గా ఉంది.
మీరు రైతు చూపిస్తున్న బాటిల్ పేరు అద్వైత. ఒక అద్వైతతోటే పురుగు, దోమ, నల్లి అన్ని పోతాయండి.
మంచిగా పండేటట్టుగా అవుపడుతుంది.
మంచి ఈ సంవత్సరం ఓకే. ఇట్లా ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా అనిపిస్తుందా?
అది దిష్టి దాకకుండా అని మా పిల్లగాడు వేసిండు.
ఓకే, దిష్టి తాకకుండానా?
ఆ గణేష్ దేవునికి మేము నిలబెడితే ఆ జెండా తెచ్చి.
అద్వైత కోసం ఎక్కడ ఎతకండి, రెండే రెండు షాపులలో దొరుకుతుంది మరిపెడ బంగ్లాల. ఒకటి సీతారామ ఫెర్టిలైజర్, అంబరీష డీలర్ పేరు. దాంతో పాటు దాని పక్కలో ఉన్న సూర్య షాప్ లో కూడా దొరుకుతుందండి.
Kisan సాగు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వ్యవసాయంలో మరిన్ని విషయాల కోసం పక్కన ఉన్న గంట గుర్తుని నొక్కండి.
నమస్తే అండి, Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ స్వాగతం. మీరు చూస్తున్న Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు మనం మహబూబాద్ జిల్లా వచ్చినామండి. మహబూబాద్ జిల్లా రైతుల కాడికి వచ్చినాము. మహబూబాద్ జిల్లా రైతు ఏరియాలో మిర్చి సాగు చేస్తున్నారు చాలా మంది రైతులు. ఈ ఏరియాలో ఎక్కువ మిర్చి సాగు చేస్తున్నారండి. అంటే ఇప్పుడు ఈ వర్షాలకు ఎక్కువ డిసీజ్ ఎక్కువ వచ్చిందండి, తెగుళ్ళు ఎక్కువ వస్తున్నాయి, ముడతలు ఎక్కువ వస్తున్నాయి. కానీ రైతు వచ్చేసి ఏ మందు కొడుతున్నాడు, ఏ విధమైన సాగు చేస్తున్నాడు ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరేం పేరన్నా?
నమస్తే అన్న. అజ్మీర్ వెంకన్న అన్న.
వెంకన్న. ఏ ఊరన్నా?
మళ్ళీ చిల్లంచెర్ల అండి.
చెల్లంచెర్ల. ఓకే, మా మండలం ఏది వస్తుంది?
మండలం మరిపెడ.
మరిపెడ మంగళం మండలం. ఓకే, జిల్లా?
మహబూబాద్.
జిల్లా మహబూబాద్ జిల్లా వస్తుంది అన్న. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు?
ఇప్పుడు పదిహేను సంవత్సరాల నుంచి చేస్తాం.
ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీరు మిర్చి సాగు బాగా చేస్తున్నారు. ఓకే, అంటే మామూలుగా ఇప్పుడు బాగా రేట్లు తగ్గినాయి, విస్తీర్ణం బాగా తగ్గింది, ఆ దాని తగ్గట్టు లాభాలు అయితే అసలు లేవు.
చేస్తాను.
అయినా కూడా మిర్చి సాగు చేస్తున్నారు. మీకు ఏ విధమైన లాభాలు వస్తున్నాయి? అసలు ఎందుకు మిర్చి సాగు చేసినారు ఈ సంవత్సరం?
ఇవి వస్తాయి, వచ్చే సంవత్సరం రేటు ఎక్కుతుందని మళ్ళీ వేస్తూనే ఉంటాను.
వేస్తూనే ఉంటున్నారు ఒక
మళ్ళీ ఇప్పుడు సంవత్సరం లాస్ పోయినాం, వచ్చే సంవత్సరం పైకి ఎక్కుతుంది, పైకి బేరాలు వస్తాయని అట్నే వేసుకుంటా వస్తున్నాం.
ఓకే, ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితుల్లో ఎక్కువ వాతావరణం అంటే ప్రతి సంవత్సరం ఎక్కువ రోగాలు వస్తున్నాయి కానీ తగ్గట్లేదు. ముడతలు ఎక్కువైపోతున్నాయి, వేరుకుళ్ళు ఎక్కువైపోతున్నాయి.
తగ్గట్లే.
పైనంగా చూస్తే విపరీతమైన మందులు కొట్టాలి. ఇప్పుడు కొత్త రకమైన ఇప్పుడు మీ నీ చేను చూస్తే మాత్రం చాలా బాగుంది. అసలు చూస్తే ఆకు కానీ, చేను విస్తీర్ణం కానీ, చేను మొక్క కానీ, బుట్ట కట్టడం కానీ చూస్తే తెలిసిపోతుంది. మన ముందున్న మొక్క కానీ చాలా బుట్ట కట్టింది, చాలా చిట్టాకు వస్తుంది. ఏ విధమైన మందులు కొట్టినావు నువ్వు?
ఎన్నిసార్లు కొట్టావు?
ఇప్పుడు మా తోట వేసిన కాడ నుంచి నాలుగు సార్లు కొట్టినా సార్.
ఎన్నిసార్లు మందు కొట్టినావు?
ఎన్ని రోజులు అయింది పెట్టిది?
నాలుగు సార్లు మందు కొట్టినావు.
ఇప్పుడు కొట్టే వారం అవుతుంది.
పెట్టి ఎన్ని రోజులు అయింది? పెట్టి మా మొక్క పెట్టి ఎన్ని రోజులు అయింది?
ఇప్పుడు పెట్టా రెండు నెలలు అవుతుంది.
అరవై రోజుల తోట. అరవై రోజుల తోట అంటే నీకు ఎక్సలెంట్ గా ఎదుగుదల వచ్చింది. నువ్వు లాస్ట్ సారి ఏ మందు కొట్టినావు నువ్వు ఇప్పటికి?
ఇప్పుడు ఈ డబ్బే కొట్టినా సార్, ఇది ఈ డబ్బా,
ఏ డబ్బాది? ఓకే, అద్వైత.
ఈ డబ్బే కొట్టి.
ఏ డబ్బా? ఇల్లు ఏమైనా కలిపి కొట్టుకున్నావా?
ఏం లేదు, ఈ ప్యాకెట్ కలుపుకున్నా సార్.
ఆల్ మ్యాక్సా? ఓకే, ఆల్ మ్యాక్స్.
ఈ ప్యాకెట్ కలుపుకొని వేస్తే ముడత పోయింది, పురుగు పోయింది, తోట నీట్గా వచ్చింది సార్.
ఆల్ మ్యాక్స్ శ్రీకర్ కంపెనీ. తోట నీట్గా వచ్చిందా? ఒక్కసారి చూడండి, ఒకసారి మీరే చూపించు, కెమెరాకు చూపించు.
ఇగో సార్ ఇప్పుడు ఇది కొట్టినాక ముడత పోయింది, తేటగా పురుగు పోయి చచ్చింది మొత్తం, ఉర్రి పెట్టుకొని చచ్చినాయి.
అద్వైత వచ్చేసి అగ్రిషైన్ కంపెనీ అండి. చెప్పు.
తెల్లారికి తెల్లారి వచ్చి చేస్తే మొత్తం ఎలాడి ఉన్నాయి పురుగులు, తేటగా ఉంది తోట, ఆకులు కూడా మంచిగా నీట్గా ఉంది.
ఓకే పురుగు. ఓకే, మీరు మీరు రైతు చూపిస్తున్న బాటిల్ పేరు అద్వైత అండి. మీరు చూసుకోండి, మీకు దగ్గరలో షాపుల్లో కూడా దొరుకుతుంది, అన్ని రకాల షాపుల్లో దొరుకుతుందండి. మీరు నాలుగు రోజులకు ఒక ఐదు రోజులకు కొట్టే మందులు ఆపండి, ఎందుకంటే విపరీతమైన మీకు పెట్టుబడి ఎక్కువైపోతుంది. మీకు రైట్ రేట్లు చూస్తే మాత్రం చాలా తగ్గినాయండి రేట్లు. ఆ రేట్లకు తగ్గట్టు మాత్రం మీరు మందులు కొట్టకండి, మందులు తగ్గించుకోండి. Fifteen days ten days gap వచ్చే మందులు కొట్టండి. రైతు కొట్టిన వెంకన్న వెంకన్న అద్వైత కొట్టిండు.
ఎంకన్నా
ఇప్పటికి ఎన్ని రోజులు అయింది కొట్టి?
వారం రోజులు ఇంకోట్లే.
వారం రోజులు అయింది. ఇంతవరకు ఏం కొట్టలే. ఇక ఇంకో కూడా వారం రోజులు ఆగొచ్చు తోట. నేను ఇంకా వారం రోజులు ఆగొచ్చు. నువ్వు వారం రోజుల దాకా ఏం కొట్ట, రెండు తలు నీళ్ళు కట్టినావు.
సరే, ఇప్పుడు రెండు తళ్ళు నీళ్లు కట్టా,
అసలు ఎంత బాగా అంత ముందుకు ఎట్లుండే నీ తోట?
అంత ముడత ఉన్నది, బెడుసు బెడుసు ఉంది, మెత్తగా లేదు,
బెడ్స్ మొత్తం బెడ్స్ బెడ్స్ ఉన్నది. అంటే ముడత బాగా గజ్జి ముడతలా ఉండేనా, అంటే ముడుచుకుపోయి ఉండేనా?
ముడుచుకుపోయి ఉంది కొద్దిగా.
ఓకే, ఇది కొట్టినా ఎన్ని రోజులకు గమనించినావు నువ్వు?
ఇప్పుడు ఐదు రోజులకు తర్వాత రెండు తళ్ళు నీళ్లు కొట్టాక ఇప్పుడు నీట్
ఇంకా సూపర్ వచ్చింది, దోమ నల్లి పోయింది.
పోయింది.
అంటే ఒక అద్వైతతోటే పురుగు దోమ నల్లి అన్ని పోతాయండి. ఆ వెంకన్న వచ్చేసి అద్వైత కొట్టిండు, పురుగు ఏ విధంగా చచ్చిపోయిందా?
సాయంత్రం కొట్టి పొద్దున వస్తే మొత్తం ఎలాడి ఉన్నాయి సార్.
ఆ ఉరి పెట్టుకొని చచ్చిపోయింది అన్నవా?
ఉర్రి పెట్టుకుని తెచ్చినాయి.
ఉరి పెట్టుకొని చచ్చింది పురుగు. ఓకే, అది అర్థమవుతుంది కానీ పురుగు పోతుంది, నల్లి పోతుంది, దోమ పోతుంది. మీరు నాలుగైదు రకాల మందులు తెచ్చి ఆ పంటకు కొడితే మాత్రము మీకు ఎక్కువ ఖర్చులు అవుతుంది. ప్లస్ మీకు ఐదు రోజులకు వారం రోజులకు ఒకసారి కొట్టాలి. అద్వైత కాబట్టి పదిహేను రోజులు అవుతుందండి. దోమకు నల్లికి పురుగుకు అన్నిటికి పనిచేస్తుందండి. చెప్పు వెంకన్న, అసలు ఎప్పుడు కొట్టినావు ఈ మందు?
వారం అవుతుంది సార్.
వారం అవుతుంది కొట్టేసి. ఎట్లా కొట్టినావు? ఎన్ని ఎకరాలు తెచ్చుకున్నావు నువ్వు ఈ మందు?
ఇప్పుడు నేను ఎకరంన్నరకు తెచ్చుకున్నా ఇరవై పంపులు డోసు.
ఇరవై పంపులకి ఎకరా రోజు తెచ్చుకున్నావా? అది తర్వాత ఆల్మాక్స్ అని న్యూట్రియన్స్, ఈ రెండు ఈ రెండు కలిపి కొట్టినావు.
ఇరవై పంపులకు ఎకరంన్నరకు కొట్టినా, ఇంకో ఇరవై గుంటలకు కొట్టలే, అట్నే ఉంది.
ఓకే ఓకే. మొక్కలు అదే దానికి దీనికి తేడా ఏమైనా గమనించినావు నువ్వు?
అది అసలే పోయింది జెండా దిగా, జెండా ఎందుకు తీసుకున్నావు? అది దిష్టి దాకకుండా అని మా పిల్లగాడు వేసిండు.
ఓకే, దిష్టి తాకకుండానా?
ఆ గణేష్ దేవునికి మేము నిలబెడితే ఆ జెండా తెచ్చి ఈడ పెట్టి.
ఈడ పెట్టిన దిష్టి తాగకుండా. నీకు తోట మంచిగా అనిపిస్తుందా?
మంచి
అంటే నీకు సంతోషంగా ఉన్నావా ఇది కొట్టడం వల్ల? అయితే చాలా మంది రైతులు మాత్రం పురుగు ఎక్కువ ఉంది, దోమ ఎక్కువ ఉంది, ఎన్ని కొట్
సంతోషంగానే ఉంది. ఇప్పుడు నా దాంట్లో పురుగు లేదు, తోట అయితే నీట్గా ఉంది, మంచిగా ఉంది, మంచిగా పండేటట్టుగా అవుపడుతుంది.
మంచి ఈ సంవత్సరం. ఓకే, ఇట్లా ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా అనిపిస్తుందా? ఓకే, మీకు మీ మీ పంగలు బాగా వచ్చింది, ఎక్సలెంట్ వచ్చింది కదా పంగ.
ఇప్పుడు పంగలు కూడా బాగా వచ్చినాయి ఇప్పుడు.
అసలు చూస్తే కింద నుంచి సైడ్ బ్రాంచెస్ కానీ చాలా బాగుంది కదా, బాగా బుట్ట కట్టింది, బాగా బుట్ట కట్టింది మొక్క మాత్రం చాలా బాగా అనిపించింది. ఓకే, రైతులు వాడుకోవచ్చు అంటారండి ఇది?
వాడుకోవచ్చు.
వెంకన్న కొట్టడం, అద్వైత కొట్టడం జరిగింది ఈ తోటకి. ఇప్పటికి వారం రోజులు అయిందండి. అంత ముందుకు ముడత బాగుండే, ఇప్పుడు కూడా చెప్తున్నాండి అద్వైత అన్ని అన్ని షాపులలో దొరుకుతాయండి. వెంకన్న మాత్రం ఏ షాపులో తెచ్చుకుందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏ షాపులో తెచ్చుకున్నావు వెంకన్న? ఇది సీతారామ తెచ్చుకున్నావా?
సీతారాం.
సీతారామ ఫెర్టిలైజర్స్ దొరుకుతుంది, మరిపేట బంగ్లాలో దొరుకుతుంది. మీరు అద్వైత కోసం ఎక్కడ ఎత్తకండి, రెండే రెండు షాపులలో దొరుకుతుంది మరిపేట బంగ్లాలో. ఒకటి సీతారామ ఫెర్టిలైజర్, అంబరీష డీలర్ పేరు, దాంతో పాటు దాని పక్కలో ఉన్న సూర్య షాప్ లో కూడా దొరుకుతుందండి. ఈ రెండు షాపులలో మాత్రం పోయి అడిగితే అద్వైత మాత్రం కంపల్సరీ ఇస్తారండి. మీ తోట కూడా ఈ విధంగా రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ అద్వైత వాడుకోండి. మంచి లాకలు ఉంది, మంచి వారం రోజులు అయింది కొట్టి రైతు. మీరు ఇప్పటికీ ప్రీవియస్ వీడియోలో కూడా చాలా వీడియోలో మన Kisan సాగుబడి యూట్యూబ్ ఛానల్ పెట్టానండి. ప్రీవియస్ వీడియోలో పోయి చూడండి అద్వైత కొట్టిన తోటలు. ఈ తోట కూడా చూడండి, వెంకన్న సాక్ష్యం రైతు ఇన్నే ఉన్నాడు, ఎంత బాగా వచ్చిందో, ఏ రకంగా కొట్టిండో, ఇంత ముందు మందులు అద్వైత మందుకు ఏ రకంగా తేడా ఉందో ఒక్కసారి మీరు గమనించి అద్వైత అనేది ఆ రెండు షాపులలో దొరుకుతాయి, పోయి తెచ్చుకొని కొట్టుకోండి.